హాయ్ అండి, welcome to అంజలి చేతి వంట. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే నేను ఇలా మనం పత్రి పూజ చేసుకుంటాం కదండి వినాయక చవితి రోజు వినాయకుడికి, దానికోసము నేను 21 రకాల పత్రిని సేకరించాను. అయితే ఆ స్వామికి నీట్గా ఇలా అలంకరించేసుకొని పూలతోనూ అలానే పాలవెల్లికి కట్టే పండ్లు ఉంటాయి కదండి, వాటితోనూ నీట్గా అలంకరించేసుకొని ఇలా స్వామికి నేను పూజ చేసేసుకున్నాను. దీనికోసము నేనైతే నిన్న నైటే నీట్గా స్వామిని రెడీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇలా పూజ చేసేసుకొని చాలా ఫ్రెష్గా హాయిగా చేసేసుకున్నానండి. నేనైతే నైవేద్యానికి ఉండ్రాళ్ళను పోసుకున్నాను. నేను 21 రకాలు ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాను పత్రి పూజని. మీరు ఇంతే చేసుకుంటారా? మరి మీరు ఏం ప్రసాదం చేశారు? నాకైతే ఈ వినాయక చవితి అంటే ఎంతో ఇష్టమండి. చాలా అంటే అన్ని రకాల వాళ్ళు, అన్ని ఇలా క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఉండదు ఈ పండుగ రోజున. అందుకని చెప్పేసి నాకు ఈ పండుగ అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టము? సరే అండి, బాయ్.
వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఏకవింశతి పత్ర పూజాను సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః.